అందరికి నమస్తే, నేను మీ తిరుపతి. తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి కాంగ్రెస్ ఎమ్మెల్యే షాక్ ఇస్తున్నాడు. ఇప్పుడు ఆ కాంగ్రెస్ ఎమ్మెల్యే బాధ ఏంటంటే, నాకు మంత్రి పదవి ఇస్తారా ఇయ్యరా, మీరే చెప్పిరు మంత్రి పదవి ఇస్తా అని చెప్పి, ఒక ఎంపీని గెలిపించుకోండి, మంత్రి పదవి ఇచ్చేటటువంటి బాధ్యత నేను తీసుకుంటా అని చెప్పి మీరే హామీ ఇచ్చిర్రు. ఈ రోజు దాకా ఎందుకు మాట్లాడతలేరు? దాదాపు ఎంపీ ఎలక్షన్స్ పోయి సుమారు ఒక 6 నెలలు కంప్లీట్ అవుతున్నది. మరి 6 నెలల దాకా ఎందుకు మాట్లాడతలేరు? మాట్లాడకపోవడానికి గల కారణం ఏంది? నాకు మంత్రి పదవి ఇవ్వకపోవడానికి గల కారణం ఏంది? ఇంకెన్ని రోజులు వెయిట్ చేయాలి? ఇంకెన్ని సంవత్సరాలు వెయిట్ చేయాలి? అసలు నాకు మంత్రి పదవి ఇస్తారా ఇయ్యరా? ఏదో ఒకటి తేల్చి చెప్పండి అని చెప్పి ఆ ఎమ్మెల్యే ఇప్పుడు కాంగ్రెస్ పైన గుస్సా అవుతున్నాడట. కాంగ్రెస్ పైన ఎమ్మెల్యే సీరియస్గా ఉన్నాడు అనేది సోషల్ మీడియాలో నడుస్తున్నటువంటి వార్త. ఈ అంశం పైన నేను చాలా వీడియోలు చేసిన, చాలా మంది రాజకీయ విశ్లేషకులు, సీనియర్ జర్నలిస్టులు కూడా ఈ అంశం పైన మాట్లాడుతూ ముందుకు వచ్చారు. మొన్న అదే ఎమ్మెల్యే అసలు మంత్రివర్గ విస్తరణలో నా పేరుందా లేదా, నా పేరు ప్రకటించబోతురా లేదా, నాకు ఇచ్చినటువంటి మాట మీరు నిరూపించుకుంటారా లేదా అని కూడా అడిగిండట. తర్వాత అదే MLA Congress party CLP meeting జరిగింది మొన్న. ఆ సిఎల్పి మీటింగ్లో ఆ ఎమ్మెల్యే రేవంత్ రెడ్డి పైన సీరియస్ అయిందట, కాంగ్రెస్ పార్టీ మంత్రుల పైన కూడా సీరియస్ అయిందట. మీ దగ్గర పైసలు లేనప్పుడు మేము రైతు బంధు ఇస్తాం, రుణమాఫీ చేస్తాం, మహిళలకు 2500 ఇస్తాం, పెన్షన్ 4000 రూపాయలు ఇస్తాం, మేము కళ్యాణ లక్ష్మి చెక్కులు పంచుతాం, మేము డబుల్ బెడ్రూమ్లు ఇస్తాం, మేము 12,000 రూపాయలు రైతులకు ఇస్తాం, 500 రూపాయల బోనస్ ఇస్తామని చెప్పి ఎందుకు చెప్తుర్రు? మీ దగ్గర పైసలు లేనప్పుడు గమ్మునుండండి, సైలెన్స్గా ఉండండి. మాలాంటి ఎమ్మెల్యేలు నియోజకవర్గాలలో పోతే జనాలు మమ్మల్ని కొడుతుర్రు, తిడుతుర్రు, మా కార్ల ముందు బండలేస్తుర్రు, మా కార్ల ముందు కంచెలేస్తుర్రు, మా కార్ల ముందు ముళ్ళులేస్తుర్రు, పంచారుగానికి మమ్మల్ని ఊర్లో రాణిస్తలేరు, మమ్మల్ని క్వశ్చన్ చేస్తుర్రు, నిలదీస్తుర్రు, తరిమి కొడుతుర్రు. మా బాధ ఎవరికి చెప్పుకోవాలి? మంత్రులు అంటే వస్తారు పోతారు, కానీ కాన్స్టిట్యున్సీ మొత్తం మాది కదా. పొద్దున్నేస్తే మా నియోజకవర్గంలోనే మేము తిరగాలి, మా బాధ ఎవరు అర్థం చేసుకుంటారు? మీ ఇష్టం ఉన్నట్టు మాట్లాడకండి, అర్థమయ్యేటట్టు మాట్లాడండి, మీ దగ్గర పైసలు ఉంటేనే హామీలు ఇవ్వండి, లేకపోతే సైలెన్స్ ఉండమని చెప్పి ఆ ఎమ్మెల్యే చెప్పిండట. ఎవరికి? సిఎల్పి మీటింగ్లో మంత్రులకు, ముఖ్యమంత్రికి. ఆ ఎమ్మెల్యే ఎవరో కాదు, మునుగోడు ఎమ్మెల్యే రాజగోపాల్ రెడ్డి. రాజగోపాల్ రెడ్డి టాపిక్ చాలా ట్రెండింగ్ టాపిక్ ఇది. మనం ఎన్నిసార్లు మాట్లాడుకున్నా కూడా తనివి తీరనటువంటి టాపిక్ ఇది. ఎందుకంటే రాజగోపాల్ రెడ్డి బాధ అట్లున్నది. వాస్తవానికి ఎంపీ చామల కిరణ్ కుమార్ రెడ్డి మీ అందరికి ఐడియా ఉంటుంది, రేవంత్ రెడ్డికి అత్యంత సన్నిహితమైనటువంటి వ్యక్తి. చామల కిరణ్ కుమార్ రెడ్డి రేవంత్ రెడ్డికి చాలా క్లోజ్, దగ్గర, ఒక ఆత్మమిత్రుడు లెక్క, అంతకంటే ఎక్కువనే అనుకోర్రి, చాలా క్లోజ్ రేవంత్ రెడ్డి వర్గం. ఎవరు? చామల కిరణ్ కుమార్ రెడ్డి. ఆయన భువనగిరి నుండి ఎంపీగా పోటీ చేసింది. చామల కిరణ్ కుమార్ రెడ్డి భువనగిరి నుండి పోటీ చేస్తున్నప్పుడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కోమటిరెడ్డి వెంకటరెడ్డికును రాజగోపాల్ రెడ్డికి, ఈ ఇద్దరు బ్రదర్స్కి ఆయన ఒక ఏమంటారు కీలకమైనటువంటి మాట ఇచ్చిండట. ఆ మాట ఏంది అంటే, చామల కిరణ్ కుమార్ రెడ్డిని భువనగిరి నుండి మీరు గెలిపించుకుంటే రాజగోపాల్ రెడ్డికి మినిస్ట్రీ పదవి ఇస్తా, ఏదో ఒక మంత్రి పదవి ఇస్తా, కన్ఫామ్, మంత్రి పదవి మాత్రం కన్ఫామ్, మీరు ఈయనను గెలిపించుకోండి అని చెప్పి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి రాజగోపాల్ రెడ్డికి మాట ఇచ్చిండు అనేది చాలా సోషల్ మీడియాలలో నడిచినాయి. చాలా మంది మాట్లాడుతూ ముందుకు వచ్చారు. కాంగ్రెస్ లో కూడా పెద్ద ఎత్తున ఒక చర్చ నడిచింది. తర్వాత రాజగోపాల్ రెడ్డి కష్టపడ్డాడు, కోమటిరెడ్డి వెంకటరెడ్డి కష్టపడ్డాడు, రాజగోపాల్ రెడ్డి ఎమ్మెల్యేలతో కష్టపెట్టించిండు. ఎట్లనో అట్లా రాజగోపాల్ రెడ్డి చామల కిరణ్ కుమార్ రెడ్డిని భువనగిరి నుండి గెలిపించుకునే కార్యక్రమం చేసిండు. సరే, ఆయన పొలిటికల్ స్ట్రాటజీ అంటారా, ఇంకోటి ఇంకోటి అంటారా, ఏదో చేసి చామల కిరణ్ కుమార్ రెడ్డి అయితే భువనగిరి నుండి ఎంపీగా గెలిచిండు. గెలిచిన దగ్గర నుండి ఇప్పటిదాకా రాజగోపాల్ రెడ్డి పేరు కాంగ్రెస్ పార్టీ వాళ్ళ నోట్ల నుండి ఒక్కసారి కూడా రాలే. ఇప్పుడు మంత్రివర్గ విస్తరణకు సంబంధించినటువంటి పేర్లు చాలా వస్తున్నాయి. ఇప్పుడు మీడియా ఛానల్స్ చూసినా కూడా రాజగోపాల్ రెడ్డి పేరు ఒక్క మీడియా ఛానల్లో కూడా రాలే. రేవంత్ రెడ్డికి అనుకూలంగా పనిచేసేటటువంటి మీడియా ఛానల్ కూడా రాలే. రేవంత్ రెడ్డికి అనుకూలంగా ఉన్నటువంటి పేపర్లు ఏదైతున్నాయో న్యూస్ పేపర్లు, దాంట్లో కూడా ఒక్క ఛానల్లో ఒక్క మీడియా పేపర్లో కూడా రాలే. ఒక్క వార్తాపత్రికలో కూడా రాజగోపాల్ రెడ్డి అనేటటువంటి ఊసు లేదు. రాజగోపాల్ రెడ్డి ఆయన నారాజు అయిపోయిందట. రాజగోపాల్ రెడ్డి నా పేరు ఎందుకు లేదు, అసలు మంత్రి పదవి నాకు ఇస్తారా ఇయ్యరా, అసలు మీరు ఏమనుకుంటారు, నాకు ఎందుకు మాట ఇచ్చారు, మరి మాట ఇచ్చి ఎందుకు మోసం చేస్తున్నారు, మీరు మాట ఇవ్వబట్టే కదా నేను చామల కిరణ్ కుమార్ రెడ్డిని కష్టపడి గెలిపించుకున్నా, అలాంటి నన్ను ఎందుకు దూరం పెడుతున్నారు, అసలు నాకు మంత్రి పదవి ఇచ్చేటటువంటి ఆలోచన మీకు ఉందా లేదా అని చెప్పి ఇప్పుడు కాంగ్రెస్ పైన రాజగోపాల్ రెడ్డి సీరియస్గా ఉన్నాడు అనేది ఒక చర్చ. మీనాక్షి నటరాజన్ నేను అడుగుతా, మీనాక్షి నటరాజన్తో నేను మాట్లాడతా అని చెప్పి రాజగోపాల్ రెడ్డి వాళ్ళ వర్గంతో చెప్పుకుంటున్నాడు అనేది ఒక చర్చ కూడా నడుస్తున్నది. సో కాంగ్రెస్ లో పెద్ద రగడ వాతావరణం కొనసాగుతున్నది రాజగోపాల్ రెడ్డికి సంబంధించిన వ్యవహారంలో. మరి నిజమే కదా, మాట ఇచ్చినటువంటి వ్యక్తికి మంత్రి పదవి ఇవ్వాలి కదా. ఇప్పుడు పెద్ద బాధ ఏంది చెప్పనా, మొత్తం ఈ ఏదైతే ఉమ్మడి నల్గొండ జిల్లాకి సంబంధించినటువంటి వ్యవహారంలో వీళ్ళ బాధ ఏంది అంటే, నల్గొండకి సంబంధించి ఆల్రెడీ ఇక్కడ ఎవరు కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఉన్నాడు. కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఆల్రెడీ ఈయన మినిస్టర్, మంత్రి కోమటిరెడ్డి ఉన్నాడు. తర్వాత ఇక్కడనే ఉత్తమ్ కుమార్ రెడ్డి ఉన్నాడు. ఉత్తమ్ కుమార్ రెడ్డి మంత్రి, మినిస్టర్. ఇదొకటి. ఇవి రెండు కదా, ఇద్దరు. ఇది నల్గొండ జిల్లాకు ఆల్రెడీ ఇద్దరు మంత్రులు ఉన్నారు. తర్వాత నల్గొండ జిల్లా పక్కనే ఉన్నటువంటి ఖమ్మం జిల్లాకి సంబంధించినటువంటి వ్యవహారంలో పొంగులేటి ఒకటి, తర్వాత తుమ్మల నాగేశ్వరరావు రెండు, తర్వాత ఇంకెవరు ఉన్నారా, పొంగులేటి శ్రీనివాసరెడ్డి, తుమ్మల నాగేశ్వరరావు. ఇక్కడ ఇద్దరు మంత్రులు ఉన్నారు, అక్కడ ఇద్దరు మంత్రులు ఉన్నారు. ఇక్కడ ఇద్దరు, అక్కడ ఇద్దరు, అంటే పక్క పక్కన ఉన్నటువంటి జిల్లాలోనే ఇద్దరిద్దరు మంత్రులు ఉన్నారు. కాబట్టి ఇప్పుడు మళ్ళీ నల్గొండలో ఉత్తమ్ ఎవరు ఈయన రాజగోపాల్ రెడ్డి కనుక మంత్రి పదవి ఇచ్చారు అనుకో, ఒకటే జిల్లాలో ముగ్గురు అయిపోతారు. ముగ్గురు అయిపోవడం ఓకే, ఒకటే జిల్లాలో ముగ్గురు అయినా ఏం లేదు. కానీ ఆల్రెడీ కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఉండగా మళ్ళీ రాజగోపాల్ రెడ్డికి ఎట్లా ఇస్తారు అంటే ఒక్కింట్లో ఇద్దరు అన్నదమ్ములకు మంత్రి పదవులు ఇస్తారా? అది పాసిబుల్ అవుతుందా, అది కరెక్టేనా అనేటటువంటి ఒక చర్చ నడుస్తుంది. ఉత్తమ్ కుమార్ రెడ్డి అడ్డం పడుతున్నాడు అనేది కూడా ఒక చర్చ. ఉత్తమ్ కుమార్ రెడ్డి ఏమంటున్నాడు ఎరికేనా, ఇప్పుడు కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఆల్రెడీ మంత్రి పదవిలో ఉండగా రాజగోపాల్ రెడ్డికి ఇస్తా అంటారు కదా, అట్లంటే నా భార్య కూడా ఇవ్వండి, నా భార్య పద్మ ఆమె ఎమ్మెల్యే కదా, ఆమె ఎమ్మెల్యే కాబట్టి ఆమెకు కూడా మంత్రి పదవి ఇవ్వండి, మేమందరం నలుగురం ఒకటే కాడ మంత్రి ఉంటాం, ఆయనకి ఇచ్చినప్పుడు మా ఇంట్లో కూడా ఇవ్వాలి, లేకపోతే ఆయనకు కూడా బంద్ చేయరి అని చెప్పి ఉత్తమ్ కుమార్ రెడ్డి అడ్డం పడుతున్నా అనేది ఒక చర్చ. ఇదో చర్చ నడుస్తుంది. సరే, ఈ చర్చ అంతా పక్కన పెడితే ఇప్పుడు రాజగోపాల్ రెడ్డి బాధ ఏంది చెప్పనా? రాజగోపాల్ రెడ్డి పెద్ద బాధ ఏంది అంటే, ఇప్పుడు ముగ్గురు మంత్రి పదవులకు సంబంధించినటువంటి ఒక లిస్టు బయటకు వస్తుంది. ముగ్గురు మంత్రులు ఫైనల్ కాబోతున్న ఒక లిస్టు. ఒక ఆయన పేరు వచ్చేసి సుదర్శన్ రెడ్డి.
సుదర్శన్ రెడ్డి పేరు బయటకు వస్తుంది. సుదర్శన్ రెడ్డి ఈయన బోధన్కి సంబంధించినటువంటి ఎమ్మెల్యే, ఈయన నిజామాబాద్కి సంబంధించినటువంటి వ్యక్తి. సుదర్శన్ రెడ్డి పేరు ప్రధానంగా తెరపైకి వినబడుతున్నది, ఎందుకంటే నిజామాబాద్ జిల్లాకి సంబంధించినటువంటి ఒక్క మినిస్టర్ కూడా లేరు. కాబట్టి సుదర్శన్ రెడ్డి రేవంత్ రెడ్డికి అత్యంత సన్నిహితమైనటువంటి వ్యక్తి. రేవంత్ రెడ్డి బయటికి రావడానికి కారణం కూడా సుదర్శన్ రెడ్డి, పి సుదర్శన్ రెడ్డి. సుదర్శన్ రెడ్డి అక్కడ కీలకమైనటువంటి పాత్ర పోషించాడు. నిజామాబాద్ లాంటి ఏరియాలో, బోధన్ లాంటి ఏరియాలో కాంగ్రెస్ ని ఆయన గెలిపించుకునేటటువంటి సత్తా ఉన్నటువంటి ఆ లీడరే సుదర్శన్ రెడ్డి లెక్క అయింది. అక్కడ పల్లెటూర్లలో సీట్లు ఎక్కువ వచ్చినాయంటే కారణం కూడా ఒక వంతు సుదర్శన్ రెడ్డి స్ట్రాటజీ అనేది ఒక చర్చ ఉంటుంది. కాబట్టి సుదర్శన్ రెడ్డికి కన్ఫర్మ్ కావచ్చు, దీనిలో వేరే ఆప్షన్ లేదు అనేది ఒక పెద్ద చర్చ నడుస్తుంది. రాజగోపాల్ రెడ్డి బాధ కూడా ఇదే. సుదర్శన్ రెడ్డికి ఆఖరికి సుదర్శన్ రెడ్డి కూడా ఇస్తారు, నాకెందుకు ఇయ్యరు? ఆఖరికి సుదర్శన్ రెడ్డి పేరు ప్రకటిస్తారు, సుదర్శన్ రెడ్డి పేరు బయటకు వస్తుంది, సోషల్ మీడియాలో ఒక చర్చ నడుస్తుంది, నా పేరు ఎందుకు నడవదు, నా పేరు ఎందుకు రాదు? ఇంకా అందరికంటే ముందే చెప్పిండు రేవంత్ రెడ్డి నాకు పార్లమెంట్ ఎన్నికల టైంలో చెప్పిండు నీకు మంత్రి పదవి ఇస్తా అని చెప్పి. వీళ్ళ పేర్లు ఇప్పుడిప్పుడు బయటకు వస్తున్నాయి. నా పేరు ఎప్పుడో వచ్చింది కానీ నా పేరు ప్రచారం అయితలేదు, నా పేరు ఎవరు చెప్తలేరు. ఇప్పుడు రాజగోపాల్ రెడ్డి బాధ ఇదే, మాట ఇచ్చిన మాట తప్పుతున్నారు, మాట ఇచ్చేట్ల తప్పుతారు. సుదర్శన్ రెడ్డి పేరు ఒకటి వినబడుతున్నది. తర్వాత ఇక్కడ వాకాటి శ్రీహరి పేరు కూడా వినబడుతున్నది. వాకాటి శ్రీహరినే ముదిరాజ్ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి బిడ్డ. ఈయన ముదిరాజ్ సామాజిక వర్గం నుండి ఒక్కడే ఎమ్మెల్యే ఉన్నాడు. కాబట్టి వాకాటి శ్రీహరికి మినిస్టర్ పదవి ఇస్తే వాకాటి శ్రీహరి ముదిరాజ్ సామాజిక వర్గం ఒక్కడే కాబట్టి ముదిరాజులకు కూడా అవకాశం ఇచ్చింది కాంగ్రెస్ అని చెప్పి చెప్పుకోనీకి ఉంటది. కాబట్టి వాకాటి శ్రీహరికి కూడా కన్ఫర్మ్, దీంట్లో వేరే ఆప్షన్ లేదు అనేది కూడా పెద్ద చర్చ నడుస్తుంది. సోషల్ మీడియాలో కూడా వినబడుతున్నటువంటి వార్త ఇదే. వాకాటి శ్రీహరి, పి సుదర్శన్ రెడ్డి కన్ఫర్మ్. వీళ్ళిద్దరు రేవంత్ రెడ్డి సన్నిహితమైనటువంటి వ్యక్తులు, చాలా దగ్గర క్లోజ్. వాకాటి శ్రీహరి క్లోజ్ కాకపోయినా కూడా వాకాటి శ్రీహరి ఆయనే ముదిరాజ్ సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తి కాబట్టి ముదిరాజుల ఓట్లు కావాలి, ముదిరాజ్ సామాజిక వర్గాన్ని కాంగ్రెస్ దగ్గర చేసుకోవాలంటే ఖచ్చితంగా ఉన్న ఆప్షన్ మంత్రి పదవి వేయడమే. కాబట్టి వాకాటికి కూడా కన్ఫర్మ్. తర్వాత ఇప్పుడు రాజగోపాల్ రెడ్డికి పెద్ద బాధ ఏంది చెప్పనా, చాలా పెద్ద బాధ, విజయశాంతికి మంత్రి పదవి వేయడం. విజయశాంతి ఒకవేళ మహిళా కోటాలో బీసీలకు మంత్రి పదవి ఇవ్వాలనేటటువంటి ఆలోచనలో కాంగ్రెస్ ఒకవేళ కీలకమైనటువంటి అంశం తెరపైకి తెస్తే ఫస్ట్ పేరు విజయశాంతి పేరు వినబడుతున్నది. విజయశాంతి ఈమె భారతీయ జనతా పార్టీ నుండి కాంగ్రెస్లోకి వచ్చింది. సేమ్ రాజగోపాల్ రెడ్డి కాంగ్రెస్ రాజీనామా చేసి బీజేపీ పోయినట్టు విజయశాంతి కూడా బీజేపీకి రాజీనామా చేసి కాంగ్రెస్కి వచ్చింది. బీజేపీకి రాజీనామా చేసి విజయశాంతి కాంగ్రెస్కి వచ్చేటప్పుడు ఠాక్రే ఉన్నాడు కదా, ఠాక్రే చెప్పిండట నీకు ఏదో ఒక పదవి ఇస్తా అని చెప్పి. ఇప్పుడు మొన్న జరిగినటువంటి ఎమ్మెల్యే కోటాలో ఎమ్మెల్సీ టికెట్ విజయశాంతి గారికి ఇచ్చినారు. ఫస్ట్ రాజగోపాల్ రెడ్డికి నచ్చంది ఏంటంటే విజయశాంతికి ఎట్లిస్తారు, ఆమె అసలు కాంగ్రెస్ పార్టీలో యాక్టివ్గా లేదు, ఆమె పాలిటిక్స్లోనే యాక్టివ్గా లేదు, ఆమె గాంధీ భవన్కి ఒక్కసారి రాలేదు, కాంగ్రెస్ పార్టీ మీటింగ్స్లో పాల్గొనలేదు, కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి భారీ బహిరంగ సభలకు పాల్గొనలేదు, కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన శంకుస్థాపనలు, ఓపెనింగ్స్, ఏదైనా అధికారిక కార్యక్రమాలు ఉన్నా కూడా విజయశాంతి ఒక్కసారి కూడా బయటికి రాలేదు. అసలు విజయశాంతికి ఎమ్మెల్సీ ఎట్లు ఇచ్చారు? ఎమ్మెల్సీ ఇచ్చారు ఓకే. ఇప్పుడు విజయశాంతికి మహిళా కోటాలో మినిస్ట్రీ, ఒకవేళ మంత్రి పదవి ఇవ్వాలి మహిళలకు అనుకుంటే విజయశాంతికి రావచ్చు. ఎందుకంటే ఇప్పుడు 6 మంత్రి పదవులు ఖాళీగా ఉన్నాయి. దీంట్లో 5 మంత్రి పదవులు భర్త ఏది 5 మంత్రి పదవులు క్లోజ్ చేసి ఒక మంత్రి పదవి ఖాళీగా ఉంచి ఇది విజయశాంతికి ఇద్దామనే ఆలోచనలో కాంగ్రెస్ పార్టీ ఏఐసిసి హైకమాండ్ ఉంది అనేది ఒక పెద్ద చర్చ. ఎందుకంటే విజయశాంతి మెయింటైన్ చేయగలేటటువంటి సత్తా ఉన్న లీడర్ అని, విజయశాంతికి ఆల్రెడీ సినిమాలో ఒక మంచి పేరున్నదని, విజయశాంతికి ఇస్తే కాంగ్రెస్ పార్టీ కూడా బలపడుతుంది అనేటటువంటి ఒక ఆలోచనలో ఉన్నారట. కాబట్టి విజయశాంతి ఆల్రెడీ ఫ్రేమ్ ఉంది ఆమెకి, పబ్లిక్ ఫిగర్ ఆమె. ఎందుకంటే ఇప్పుడు జనరల్గా రేవంత్ రెడ్డి పబ్లిక్ ఫిగరు, లేకపోతే ఇప్పుడు పొలిటీషియన్లు కొంతమంది, లేకపోతే సినిమా యాక్టర్లు, పవన్ కళ్యాణ్ పబ్లిక్ ఫిగర్ మనం చాలా అంటాం కదా, ఆయన పబ్లిక్ ఫిగర్ బై ఆయనకు సోషల్ మీడియాలో మంచిగా ఆయన యాక్టివ్గా ఉంటాడు, అట్లనే ఆయన కొన్ని కీలకమైనటువంటి అంశాలలో ముందుకుంటాడని చెప్పి మనం మాట్లాడుకుంటాం కదా జనరల్గా. కాబట్టి విజయశాంతి తర్వాత కొంతమంది సినిమా యాక్టర్లు వీళ్ళు ఉంటారు కదా, వీళ్ళందరూ పబ్లిక్ ఫిగర్స్, పబ్లిక్లో ఎక్కువగా ఉంటారు. ఇప్పుడు విజయశాంతి ఇంకో సినిమా తీస్తుంది, జూనియర్ ఎన్టీఆర్ వాళ్ళ అన్నతోటి కళ్యాణ్ రామ్ తోటి ఇంకో సినిమా తీస్తూ ఉంది. కాబట్టి ఆమె సినిమాలలో కూడా యాక్టివ్గా ఉంది. తర్వాత సినిమాలలో యాక్టివ్గా ఉంది కాబట్టి ఓ సైడ్ పొలిటీషియన్స్, మరోవైపు మనలాంటి ప్రేక్షకులు చాలా మంది విజయశాంతికి ఫ్యాన్స్ కూడా ఉంటారు కదా, వాళ్ళు కూడా విజయశాంతికి మంత్రి పదవి ఇస్తే విజయశాంతికి సంబంధించినటువంటి ఫ్యాన్స్ కూడా కాంగ్రెస్ పార్టీ వైపు వస్తారు కదా, కాంగ్రెస్ పార్టీ వైపు మల్లుతారు కదా అనే ఆలోచనలో ఉన్నారు. కాబట్టి ఈ ఎక్కువగా ఎవరికైతే ఫాలోయింగ్ ఉంటుందో వాళ్ళకే మంత్రి పదవులు ఇచ్చేటటువంటి కార్యక్రమం చేయబోతున్నారు. దాంట్లో విజయశాంతి పేరు కూడా వస్తున్నది. ఇప్పుడు మీరు చూడుర్రి, ఈ మొత్తం ఎపిసోడ్లో ఆంధ్రప్రదేశ్లో చూసుకున్నా కూడా నాగబాబుకు కీలకమైనటువంటి పదవి ఇవ్వడానికి కారణం ఏంటంటే పబ్లిక్ ఫిగర్. ఆయన పబ్లిక్ ఫిగర్, ఎందుకంటే నాగబాబు సినిమాలు తీసిండు, పవన్ కళ్యాణ్కి సోదరుడు, కాబట్టి ఆయన ఇన్ని రోజులు పార్టీలో ఉన్నటువంటి వ్యక్తిని ఎట్లా దూరం పెడతామని చెప్పి ఆయనకు పదవి ఇచ్చారు. ఇప్పుడు దీంట్లో ఎంటైర్ కాంగ్రెస్లో చూసుకుంటే సినిమా యాక్టర్లు ఎవరు ఉన్నారు? విజయశాంతి తప్ప ఎవరు లేరు, వేరే ఆప్షన్ కూడా లేదు. కాబట్టి విజయశాంతికి ఇస్తేనే బాగుంటుంది. ఆమె పబ్లిక్లో ఉన్నటువంటి వ్యక్తి, ఆమె యాక్టరు, తర్వాత ఆమె హీరోయిన్గా నటించినారు, ఆమె అనేక సినిమాలు తీసినారు, కాబట్టి ఆమెకు మంత్రి పదవి ఇస్తే బాగుంటుందనే ఆలోచనలో కాంగ్రెస్ ఉంది అనేది ఒక చర్చ. కానీ విజయశాంతికి ఎట్లిస్తారు? ఇప్పుడు రాజగోపాల్ రెడ్డి కండ్లు మండేది అదే, ఫస్టే నాకు ఇస్తా అని చెప్పారు, తర్వాత ఏమో ఇప్పుడు వీళ్ళందరి పేర్లు ప్రకటిస్తున్నారు, ఇంకా పేర్లు వస్తున్నాయి. ఒకవేళ యాదవులకు ఇవ్వాలనుకుంటే బీర్ల ఐలయ్య పేరు వినబడుతున్నది, బీర్ల ఐలయ్య పేరు కూడా వస్తుంది. ఆఖరికి నా పేరు ఎందుకు రాదు అనేది ఇప్పుడు రాజగోపాల్ రెడ్డి బాధ. ఇప్పుడు రాజగోపాల్ రెడ్డి ఒకటే ఒక అంశంతో ఉన్నాడు అనేది ఒక చర్చ నడుస్తుంది.
నాకు మంత్రి పదవి ఇస్తారా ఇయ్యరా? మంత్రి పదవి ఇస్తా అంటే హోప్స్ పెట్టుకుంటా, ఇయ్యను అంటే హోప్స్ పెట్టుకోను, ఏదో ఒకటి చెప్పండి. రాజగోపాల్ రెడ్డి కాంగ్రెస్ను ప్రెజర్ చేస్తున్నది ఒక చర్చ నడుస్తుంది. పిసిసి అధ్యక్షుడిని, ముఖ్యమంత్రిని, ఇన్ఛార్జిని వీళ్ళని ప్రెజర్ పెడుతున్నాడట. మంత్రులను కూడా అడుగుతున్నాడట. కాంగ్రెస్ పార్టీ మంత్రులు వాళ్ళ అన్నయ్య వాళ్ళు వీళ్ళు ఉన్నారు కదా, వాళ్ళని కూడా అడుగుతున్నాడట, అసలు నాకు మినిస్ట్రీ ఇస్తారా ఇయ్యరా, మీరు ఏమనుకుంటారు, మీ కథ ఏంది, ఇచ్చే ఆలోచనలో ఉన్నారా లేదా అనేది ఒక పెద్ద చర్చ. రాజగోపాల్ రెడ్డి ప్రెజర్ చేస్తున్నాడు అనేది ఒక కీలకమైనటువంటి అంశం నడుస్తున్నది. లేకపోతే రాజగోపాల్ రెడ్డి సింపుల్, మీరు ఒకవేళ మంత్రి పదవి ఇయ్యను, ఏం చేయను, ఇక మీరు ఇట్లనే ఉండాలనుకుంటే ఇట్లనే ఉంటా, ఇంకా నన్ను ఇబ్బంది పెడితే రాజీనామా చేస్తారు. రాజగోపాల్ రెడ్డి రాజీనామా చేయడం అలవాటే. మొన్న అప్పుడు బీజేపీలోకి వెళ్ళిండు కదా కాంగ్రెస్కి రాజీనామా చేసి, రిస్క్ తీసుకోవడం కూడా అలవాటు రాజగోపాల్ రెడ్డికి. కాబట్టి మంత్రి పదవి ఇస్తారా ఇయ్యరా అనేటటువంటి ఒక ఆలోచనలో రాజగోపాల్ రెడ్డి ఉన్నాడు అనేది ప్రధానంగా సోషల్ మీడియాలో వినబడుతున్నటువంటి చర్చ. ఇప్పుడు ఇదే ప్రెజరింగ్లో నడుస్తున్నది వార్త అంతా. కాబట్టి రాజగోపాల్ రెడ్డికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇచ్చినటువంటి మాట నిలబెట్టుకుంటాడా, మాట తప్పుతాడా అనేది ఇప్పుడు ప్రధానంగా ఒక అంశం అయితే తెరపైకి వస్తున్నది. చూద్దాం ఏం జరగబోతుందో.